Morning, welcome back to MMZ Abaca ఛానల్కి. Morning session pepar 1 అండి. చాలా ఈజీగా వచ్చిందని చెప్తున్నారు. సో కొన్ని ఆన్సర్స్ చెప్పారు, కొన్ని ఆన్సర్స్ చూశాను అండ్ వాళ్ళు చెప్పినవి కొన్ని రాశాను. మీరు ఇంకా రాయని ఉంటే మీరు ప్లీజ్ చెప్పండి, మీకు వస్తే మీకు చెప్పండి. మ్యాథ్స్ కాబట్టి ఇందులో మ్యాథ్స్ కూడా ఉంటుంది కాబట్టి మనకు తెలియదు మ్యాథ్స్. మీరు నేను రేపు చెప్పిన ఆన్సర్స్ వాళ్ళు కరెక్ట్ అని చెప్పారు, మీకు కూడా వస్తే చేసి చూడండి. సో ఈజీగా వచ్చిందని చెప్పారు, అవి ఒకసారి చూద్దాము. కొత్త లోకం రచన, కొత్త లోకం రచన. సో గుర్రం జాషువా అట. గుర్రం జాషువా ఆన్సర్ is Gurram Jashuva. Firdausi, Gabbilam ఈయన రచనలే. వసుధ, ఇవి మన వీడియోస్లో కూడా ఉన్నాయండి, ప్రాక్టీస్ వీడియోస్లో. సో వసుధ వ్యుత్పత్తి అర్థము. వసుధ అంటే వసువు, బంగారమును ధరించేది భూమి. ఇది 8th class నుంచి వచ్చాడండి. సో పేపర్ 1 వాళ్ళు రేపు వెళ్ళే వాళ్ళు తప్పకుండా, రేపు రాసే వాళ్ళు తప్పకుండా బ్యాక్ సైడ్ ప్రతి ఒక్కటి చూడండి తెలుగులో, అందులో నుంచి 10 మార్క్స్ వరకు వచ్చేస్తున్నాయండి. బ్యాక్ సైడ్ అర్థాలు కానీ నానార్థాలు కానీ వీడియోస్ చూసినా, ఎన్ని వీడియోస్ చూసినా ఆ బుక్స్ కూడా తప్పకుండా చూడండి. బ్యాక్ సైడ్ చూసి వెళ్ళండి. ఇప్పుడు వేరే ఏం చదవకున్నా బ్యాక్ సైడ్ మాత్రం తప్పకుండా చూసి వెళ్ళండి. అండ్ 8th class లోపలనే ఇచ్చాడంట, మరి రేపు ఎలా ఇస్తాడో తెలియదు. షిఫ్టింగ్ వైజ్ ఉన్నాయి కాబట్టి పేపర్ ఎలా వస్తుందో, ఎలా ఇస్తున్నాడో అనేది ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాము. సో బ్యాక్ సైడ్ మాత్రం తప్పకుండా నానార్థాలు, పర్యాయ పదాలు, అర్థాలు, నానార్థాలు ఈరోజు వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇవి మిస్ చేయకండి. వీడియో తప్పకుండా మీకు పనికొస్తుంది. అండ్ రాసే వాళ్ళకు భూమి, ఇది 8th class. Yamini, Yamini పర్యాయ పదం, ఇది కూడా 8th క్లాస్లో ఉందట. అండ్ దాని ఆన్సర్ రాత్రి, నిషా, నిషిధిని. సో రైతు బిడ్డ, రైతు బిడ్డ వానమామలై వరదాచార్యులు, వానమామలై వరదాచార్యులు రైతు బిడ్డ అండి. సో పేపర్ 1 వల్ల ఇదిగోండి వానమామలై వరదాచార్యులు, ఇదిగోండి రైతు బిడ్డ, రైతు బిడ్డ బుర్ర కథల సంపుటి. సో రైతు బిడ్డ, కాపు బిడ్డ రెండు వచ్చాయట, అందుకే కన్ఫ్యూజ్ అయ్యారట. రైతు బిడ్డ అనేది మాత్రం ఇదిగో వానమామలై వరదాచార్యులు, వరద రైతు బిడ్డ, కాపు బిడ్డ గుర్తుపెట్టుకోండి. ఇది ఏ క్లాస్ అంటే 6th క్లాస్లో ఉంది, 6th క్లాస్లో. సో తర్వాత కాపు బిడ్డ అండి, కాపు బిడ్డ గంగుల సాయిరెడ్డి. ఇది 8th క్లాస్లో అండి, 8th క్లాస్లో వచ్చింది. ఇదిగోండి గంగుల సాయిరెడ్డి కాపు బిడ్డ. నేను ఇంతకుముందు మీకు నా వీడియోలో గంగుల సాయిరెడ్డి కాపు బిడ్డ, కాపు రెడ్డి, కాపు రెడ్డి అని ఇలా 10 సార్లు చెప్పానండి. మీరు చూడండి, నా వీడియోలో ఉంది కాపు రెడ్డి, కాపు రెడ్డి అని. సో ఇదిగోండి, కన్ఫ్యూజ్ కావద్దు. రైతు బిడ్డ వచ్చిన బిట్స్ కూడా వస్తున్నాయి కాబట్టి చెప్తున్నాను పదే పదే.
సో కూల్య అంటే కాలువ అనట అర్థము. కాలము నానార్థాలు చెప్పాడట. కాలము నానార్థాలు ఇచ్చాడట. సమయము, చావు, నలుపు ఇవన్నీ బ్యాక్ సైడ్ ఉన్నాయండి. 8th లోపలే ఉన్నాయి అన్నీ. 9th class నుంచి ఒకటే ఏమో వచ్చిందంట. టోటల్గా పేపర్ 1 8th class వరకు ఖచ్చితంగా చదవండి. వైకల్పికము అని ఇచ్చాడట. వైకల్పికము అంటే ఒకసారి సంధి జరిగి మరొకసారి సంధి జరగకపోవడాన్ని వైకల్పికం అంటారు. సో దేశీయ సాంప్రదాయంలో రచనల కవి అని ఇచ్చాడట. దేశీయ సాంప్రదాయంలో రచనల కవి అని ఇచ్చాడు. పాల్గురికి సోమనాథుడు, పాల్గురికి సోమన, పాల్గురికి సోమన. ఆన్సర్ ఇదే. రాజిల్లు, రాజిల్లు ఇది అర్థం కావచ్చండి. ప్రకాశించు అర్థం, ప్రకాశించు ఆన్సర్ ప్రకాశించట. లేశనము, లేశనము కొద్దిగా కొంచెం, కొద్దిగా కొంచెం, కొద్దిగా కొంచెం. తర్వాత శ్రీకృష్ణ దేవరాయుల కాలంలో వచ్చిన విదేశీయుడు ఎవరు అని అడిగాడట. సో డామింగ్ పియాజే, పియేజ్, పియేజ్, డామింగ్ పియేజ్. సో ఈయన స్వభావవాదం గురించి అడిగాడట. స్వభావవాదం పైథాగరస్, ప్లేటో అంట ఆన్సర్. త్రిపార్శ్వ ఉపకరణాలు అడిగాడట. ఏం అడిగాడో ప్లీజ్ తెలిస్తే ఆన్సర్ చేయండి. నములు దంతాలు అట. ఎనిమిదంట ఆన్సర్, ఎనిమిదంట నములు దంతాలు. ఇలాగే అడిగాడా, ఎలా అడిగాడో ప్లీజ్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి, రాసిన వాళ్ళ దగ్గర నుంచి చూసి చెప్తున్నాను. సో వాతావరణంలో అధికంగా ఉండే వాయువు ఆన్సర్ is nitrogen అట, నైట్రోజన్. తొడ భాగంలో ఏ ఎముక ఉంటుంది అని అడిగాడట. తొడ భాగంలో ఏ ఎముక ఉంటుందంటే ఫీమర్ అట, ఫీమరో ఫీమర్ ఆయిలర్ ఫార్ములా అంట. ఇది కూడా నాకు తెలియదండి దీని గురించి, మీకు తెలిస్తే ప్లీజ్ దయచేసి చెప్పండి. ఇది చూడండి ఆయిలర్ ఫార్ములా అంట. తర్వాత గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఉండే వాయువు ఏది అంటే కార్బన్ డైఆక్సైడ్ అని చెప్పారు. నీటి యొక్క శాతం భూ ఉపరితలంపై చెప్పాలి, మీరు అంత ఉన్నారు కదా, ప్లీజ్ చెప్పండి. కుమారి శతకం, కుమారి శతకం పక్కి వెంకట నరసయ్య, పక్కి పక్కి కుమారి పక్కి. వచ్చిన క్వశ్చన్స్ మళ్ళీ రావచ్చు. కుమారి అంటే అమ్మాయి, పక్కి పక్కి పక్కి. ఏపీని ఆనుకొని ఉన్న తెలంగాణ జిల్లాలు ఆన్సర్ చెప్పండి. ధాతువాదం, ధాతువాదం అంటే ఆన్సర్ is యస్కాచార్యుడు. ఇత్తు అనగా ఏంటి అని ఇచ్చాడట. సో ఎలాగ ఇచ్చాడో, ఇత్తు అంటే ఏంటి అంటే ఈ అక్షరం, ఈ అనే అక్షరాన్ని ఇత్తు అంటారు అని. మరి అక్కడ ఆన్సర్లలో ఏమి ఇచ్చాడో, బట్ ఇత్తు అనగా అని అన్నారు, ఈ అనే అక్షరం అట. ఎన్సిఎఫ్ ఆర్టీఐ ఇది ఇస్తూనే ఉన్నాడు, ఖచ్చితంగా ఇస్తాడు. ఇవి రెండు చదవకుండా మాత్రం వెళ్ళకండి. ఈరోజు మొత్తం అవి రెండు, ఇవి రెండు టాపిక్స్ ఆ తెలుగు నుంచి బ్యాక్ సైడ్ మొత్తం చదవండి. పేపర్ 1 ఉన్న చదివే వాళ్ళు. కోల్బర్గ్ గురించి ఇచ్చారట, పియాజ్ అండ్ ఉపవాచక పఠనం గురించి ఇచ్చారట. అంగులి పరీక్ష ఇది దేనికి ఇస్తారో నాకు కూడా తెలియదండి, వస్తే చెప్పండి. అంగులి పరీక్ష. తర్వాత సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించే అధికారం ఎవరికి ఉంది అని అడిగాడట. సరే, సుప్రీంకోర్టు న్యాయమూర్తినా ప్రధాన న్యాయమూర్తినా తెలియదు. రాష్ట్రపతికి ఉంటుందట, రాష్ట్రపతికి ఉంటుంది. సో తర్వాత స్థానిక సంస్థల పాలన ఎన్ని సంవత్సరాలు అని ఇచ్చాడట. స్థానిక సంస్థల పాలన ఎన్ని సంవత్సరాలు? 5 సంవత్సరాలు. ఆన్సర్ is 5 సంవత్సరాలు. తర్వాత భూమి మీద అత్యధిక అండ్ అత్యల్ప ఉష్ణోగ్రతల ప్రాంతాలు తెలిస్తే చెప్పండి. కాకతీయులు ఎవరి దగ్గర సామంతులు అని ఇచ్చాడట. కాకతీయులు ఎవరి దగ్గర సామంతులుగా ఉండేవారని ఇచ్చారట. ఆన్సర్ is తూర్పు చాళుక్యులు. తూర్పు చాళుక్యులు. సర్పిలాకార ప్రణాళికతో సంబంధం ఉన్నవారు ఎవరు అని ఇచ్చారట. ఇది ఆన్సర్ చెప్పలేదండి, చెప్పినా కరెక్ట్ కాదని అన్నారు కాబట్టి నేను రాయట్లేదు. సో డౌట్గా చెప్పారు. మీకు ఎవరైనా ప్లీజ్ ఖచ్చితంగా తెలిస్తే ఏమైనా ప్రూఫ్ ఉంటే కూడా పెట్టొచ్చు. కృష్ణా గోదావరి ఎటు నుండి ఎటు వెళ్తాయి? కృష్ణా గోదావరి ఎటు నుంచి ఎటు వెళ్తాయి? ఇదిగోండి. తర్వాత మొదటి 25 సంఖ్యల సగటు అని ఇచ్చాడట. మొదటి 25 సంఖ్యల సగటు. మ్యాథ్స్ చాలా ఈజీగా ఇచ్చాడట. నాకు మ్యాథ్స్ రాదండి. ఇదిగోండి ఆన్సర్ 13 అని చెప్పారు. మీరు చేసి చెప్పండి కరెక్టా ఆన్సర్ 13? మ్యాథ్స్ కాబట్టి తప్పులు ఒప్పులు మనకు తెలియదు, వచ్చిన వాళ్ళకి తెలుస్తాయి. ఇదిగోండి 13 కరెక్ట్ అని ఆన్సర్ అని చెప్పారు. మొదటి 25 సంఖ్యల సగటు ఎంతనో చెప్పమన్నాడు. రాంబస్ ఎన్ని సౌష్ఠవాలు అని అన్నాడట. ఆన్సర్ 2 అట. ఆన్సర్ 2. 0.125 భిన్న రూపం అడిగాడు, భిన్న రూపం అడిగాడట. ఎంతనో ప్లీజ్ చెప్పండి. మ్యాథ్స్ వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది. వచ్చినవి రిపీట్ అవుతున్నాయి కాబట్టి మ్యాథ్స్ ఈజీగా చేశారట. మ్యాథ్స్ వచ్చిన వాళ్ళు దయచేసి మన కోసం కాకుండా వచ్చే వాళ్ళకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. మళ్ళీ చాలా ఇస్తున్నాడు రిపీటెడ్ క్వశ్చన్స్ కాబట్టి ఆన్సర్ చెప్పండి అబ్బా ప్లీజ్.
భాజనీయత సూత్రాలు 8 చే భాగించబడి నంబర్ అని ఇచ్చాడట. భాగించబడి నంబర్ ఏంటి ఆగమన నిగమన నుంచి నిగమన గురించి ఇచ్చాడట. ఆగమన నిగమన గురించి ఇచ్చాడంట. ఏమి ఇచ్చాడో తెలియదు. -3 bracket -3 -3 and -8. Answer ఏమో 10 చెప్తున్నారు. 10 చెప్పారు. Answer is 10. 1/3 -2/5, దాన్ని కూడా ఆన్సర్ చెప్పండి ప్లీజ్. ప్రోటీన్స్ నుంచి కూడా ఇచ్చారట. సో ఇవ్వండి ఈ క్వశ్చన్స్. ఇంకా మీకు తెలిస్తే మీరు ప్లీజ్ దయచేసి రాసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా రేపు వరకు వాళ్ళు ఒక్కసారి వీడియో చూసినా లేకపోతే బ్యాక్ సైడ్ బుక్స్ చూసినా వాళ్ళకి అర్థమవుతుంది. దయచేసి ఇలా చాలా కొన్ని క్వశ్చన్స్ రాలేదు, ఆన్సర్స్ ఇవ్వలేదు. మీకు ఖచ్చితంగా తెలిస్తే దయచేసి ఇవ్వండి. పేపర్ 1 రాసేవాళ్ళు 8th వరకు ఖచ్చితంగా చదవండి. ఆ హైలైట్ బాక్స్లో నుంచి చదవండి. బ్యాక్ ఉన్న అర్థాలు నానార్థాలు ఒక్కటి వదిలేయకుండా చేయండి. 10 మార్క్స్ వస్తున్నాయి అందులో నుంచి. సో ప్రతి ఒక్కటి చదువుకుంటూ వెళ్ళండి. ఆల్ the best అండి. Thank you for watching. ఇంతమంది నాకు ఇన్ని పంపించిన వాళ్ళకు కూడా thank you, thank you, thank you so much అండి. Take care, bye.